హలో, ఇవాళ మనం మామిడికాయ పచ్చడి చేసుకుందామండి. ఇప్పుడు చిన్న మామిడికాయలు వస్తున్నాయి కదా, పచ్చి మామిడికాయలు రోటి పచ్చడి. ఓన్లీ మామిడికాయలు, కారము, ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర మెంతుల పౌడరు, ఇంతే. ఇంకా పసుపు ఇవి వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసి పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. కొంచెము కొన్ని ఆవాలు వేసి గ్రైండ్ చేసుకుందాం అంతే. ఇట్లా పీల్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి అన్నీ. మామూలుగా కొందరు పొట్టుతోటే కూడా గ్రైండ్ చేసుకుంటారు, అది ఇష్టం, మన ఇష్టము. నేనైతే పొట్టు తీసేస్తున్నా. ఇవి గ్రైండ్ చేసుకుందాం ఫస్ట్ మామిడికాయ ముక్కలు. ఇదిగో చూస్తుంటే కచ్చపెక్కగా చేసిన. ఇప్పుడు కారం వేసుకుందాము. నేనైతే ఇంత ఈ బౌల్ కొంచెం తక్కువ వేసేసిన. సాల్ట్ వేసుకుందాము. 4 టీ స్పూన్లు వేసాను, సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాము. జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడరు, 1.25 టీ స్పూన్ వేసాను. కొంచెం పసుపు, వెల్లుల్లి, ఇంకా కొన్ని వేసుకుందాము. ఇవన్నీ గ్రైండ్ చేసుకొని వద్దాం మనం. ఇదిగోండి చూసింటే మన పచ్చడి రెడీ అయిపోయింది. తాలింపు పెట్టేసిన. మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది టెంపరీ, అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. ఇందులో ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవండి. ఉప్పు, కారము, జీలకర్ర పొడి అంతే. ఇంకా తాలింపు పెట్టేసుకోవడం, గ్రైండ్ చేసి ఎల్లిపాయలు వేసి. చూసిండ్రు కదా. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Thank you for watching.